भारत माता की जय, भारत माता की जय।
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, నాయకత్వం వర్ధిల్లాలి, నాయకత్వం వర్ధిల్లాలి.
అరవింద్ అన్న నాయకత్వం.
జై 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 మాతా.
జరా మీడియా
అంటే సంతోషం. నాకు మీ ఎంపీ అభిమానులు నెరవేర్చుకున్నాం, మీ ముందరకు వచ్చినాము. ఈసారి నాకు.
భీమ్గల్ పట్టణంలో చాయ్ పే చర్చ మనదంతా మోడీ కుటుంబం ప్రోగ్రాం చేసుకోవడం జరిగింది. మీరు అందరూ వీక్షించారు, మీడియా మిత్రులందరూ. ఏ రకంగా ప్రజల అభిప్రాయాలు ఉన్నాయి, నరేంద్ర మోడీ గారికి ఏ రకంగా సపోర్ట్ ఉంది ప్రజల నుంచి మీరు అందరూ చూసుకున్నారు. ఎందుకు నరేంద్ర మోడీ గారికి సపోర్టు చేయాలి అని ప్రజల నుంచి వస్తున్న వాణిని మీరందరూ విన్నారు. ఇదంతా కూడా ఛానళ్ళ ద్వారా ప్రజల దృష్టికి తీసుకెళ్లాలా. అందరూ కోరుకుంటున్నారు. లోకల్ సమస్యల గురించి కూడా మాట్లాడుతున్నారు. ఒక మంచి హైవే, పెద్ద రోడ్ కనెక్టివిటీ భీమ్గల్ ద్వారా national highway forty four connect అయితే బాగుంటుందని చెప్పడం జరిగింది. ఇక్కడ సాగునీటి సమస్య పరిష్కారం చేయాల్సిందిగా వాళ్ళందరూ రిక్వెస్ట్ చేయడం జరుగుతున్నది. కాబట్టి ఇటువంటి రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలు చేపట్టకుండా భీమ్గల్ ప్రాంతం వెనుకబడిపోతుంది అని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేశారు. అదే రకంగా ఇక్కడ చాలా famous problem bus stop, bus depot ఎలక్షన్ల కోసం ఓపెన్ చేసిరట, ఎలక్షన్లు కాగానే బంద్ చేసిరట. అందుకనే కాంగ్రెస్ వాడైనా సరే ఎలక్షన్ల కోసం వాగ్దానాల్లో గ్యారంటీలు వచ్చినాయి, ఎలక్షన్లు అయిపోగానే గ్యారంటీలు వీకినాయి. ఈ దేశంలో ఒకటే గ్యారంటీకి గ్యారంటీ ఉన్నది, అది మోదీకి గ్యారంటీ. ఇక వేరే ఓ దేనికి కూడా గ్యారంటీ లేదు. దయచేసి ఇవందరూ కూడా నిజామాబాద్ పార్లమెంటు ప్రజలందరూ కూడా గమనించి రేపు శ్రీరామనవమి శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తా ఉన్నా. అందరూ కూడా మొట్టమొదటి శ్రీరామనవమి రేపు రాముల వారి ప్రతిష్టాపన జరిగినాక ఘనంగా అందరూ చేసుకోవాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేసుకుంటూ ధన్యవాదాలు.